మన దృష్టి ఎలా ఉంటుందో సృష్టి అలాగే ప్రతిస్పందిస్తుంది. నా పేరు Prabhakar Rao, మాది బోధన్ పట్టణం. ఈరోజు ఒక మంచి సందేశాత్మకమైనటువంటి ఒక చిన్న సంఘటన. ఒక ఊర్లో ఒక రైతు, ఆయన పేరు జగన్నాథం, వ్యవసాయం చేస్తూ భూమాతను నమ్మి ప్రకృతిని విశ్వసించి ఎప్పుడూ అనుకూలమైనటువంటి ఆలోచనలతోనే చక్కని క్రమశిక్షణతో మంచి దృక్పథముతో సానుకూల ఆలోచనలతో వ్యవసాయం సాగిస్తున్నాడు. అది చాలా చిన్న పల్లెటూరు కాదు, పెద్ద సిటీ కాదు, మధ్యంతరమైనటువంటి ఒక పెద్ద గ్రామం అనే చెప్పుకోవాలి. ఆయన దగ్గరలోనే కిరాణా కొట్టు. ఎప్పుడు వెళుతుంటాడు, సామాన్ తెచ్చుకుంటుంటాడు. జీవన సరళికి, జీవన గమనానికి, జీవన శైలికి, తన జీవనానికి, తన ఉదర పోషణకు కావలసినటువంటి సామగ్రి ఆ కొట్టు నుంచే తెచ్చుకుంటాడు. సరే, ఒకరోజు ఆ కొట్టు యజమాని విశ్వనాథం షావుకారు ఆ జగన్నాథాన్ని పిలిచి, ఏమో జగన్నాథం, నీ దగ్గర నెయ్యి ఉందా? బర్రెలైతే గేదెలైతే ఉన్నాయి కదా, పాలు బాగానే ఇస్తున్నాయి కదా, నెయ్యి ఉందా అంటే, ఉంది మహారాజా సేటు గారు, ఉంది సేటు గారు అన్నాడు. నాకు 1 కిలో మంచి స్వచ్ఛమైంది, మంచి క్వాలిటీది, స్టాండర్డ్ది, మంచి టాప్ క్వాలిటీది 1 కిలో నెయ్యి కావాలి అంటే, సరే రేపు తీసుకొస్తానని వెళ్ళి మరునాడు కిలో నెయ్యి తీసుకొని ఇచ్చాడు. వెంటనే ఆ షావుకారు దాన్ని తీసుకొని అక్కడ బ్యాలెన్స్ మీద తక్కెడ మీద పెట్టి వెయిట్ చూశాడు. 100 గ్రాములు తక్కువ ఉంది. ఏమయ్యా, నిన్ను నమ్మి ఇస్తే నువ్వు 100 గ్రాములు తక్కువ ఇచ్చావు, 900 గ్రాములే ఇచ్చావు, కిలో తెమ్మన్నాను కదా అని రుసరుసలాడుతూ కోపానికి వచ్చి ఏవో నానా మాటలని కాస్త బీపీ పెంచుకొని, ఇలా మోసం చేస్తే బాగుండదు, రేపు పెద్ద మనుషుల దగ్గర పంచాయతీ పెట్టిస్తానని అనగానే ఏమి దిక్కుతోచక ఇంటికి తిరుగు ప్రయాణం చేసి వాపసు వచ్చాడు. తెల్లవారి ఆ పెద్ద మనుషులను పిలిచి ఒక పంచాయతీ లాంటిది పెట్టాడు. నేను ఈయనను 1 కిలో నెయ్యి తెమ్మని చెప్పాను, తీరా వచ్చి తూకం వేసేసరికి 100 గ్రాములు తక్కువ ఉన్నాయి, ఈయనకు తగిన శిక్ష ఇవ్వాలి అని ఆ పెద్ద మనుషులతో చెప్పాడు. సరే, ఈయన చెప్పిందంతా విన్నాక పెద్ద మనుషులు, ఏమయ్యా ఆ రైతును ఉద్దేశించి, మరి ఎందుకు ఇలా తక్కువ తూకం చేసి ఇచ్చావు, ఇది న్యాయం కాదు, ధర్మం కాదు, భూమాతను నమ్ముకున్న రైతువు కదా నువ్వు, మరి నీకు ఇది న్యాయమా అని అడిగితే ఆ రైతు వినయంగా చేతులు జోడించి, అయ్యగారు నా దగ్గర తక్కెడ ఉంది కానీ తూకపు రాళ్ళు లేవు, మనం బాట్లు అంటాము, తూకపు రాళ్ళు లేవు. మరి ఒక సంవత్సరం నుంచి ఈ షావుకారు షాపులోనే నేను ప్రతి సామగ్రిని కొంటున్నాను. మరి నిన్ననే ఆ షావుకారు దగ్గర 1 కిలో శర్కర జోకీమంటే జోకిచ్చాడు, తూకం వేసిచ్చాడు. మరి నా దగ్గరనైతే తూకపు రాళ్ళు లేవు. అదే చక్కెరను, ఆ షావుకారు ఇచ్చినటువంటి కిలో చక్కెరను దానితోనే ఇది తూకం వేశాను. మరి నాది ఒక్క రోజులో 100 గ్రాములు తక్కువ ఉన్నదంటే నేను సంవత్సరాల నుంచి ఈ షావుకారు దగ్గర తీసుకుంటున్నాను. మరి ప్రతి సరుకును కూడా ఇలాగే ఇచ్చాడు కదా, షావుకారు ఇచ్చిన సరుకును పట్టే తూకం వేశాను నేను, ఆ కిలో శర్కరతోనే తూకం వేశాను అంటే పెద్దలందరూ ఆ షావుకారును, మరి నువ్వు ఇన్ని సంవత్సరాల నుంచి ఈ రైతును ఇలాగే మోసం చేస్తున్నావా, మరి పాపం ఆయన భూమాతను నమ్ముకొని విశ్వసించి ఆయన వ్యవసాయం చేసుకునే రైతును, అన్నదాత అన్నమిచ్చే రైతును నువ్వు ఇలా మోసం చేస్తే మరి నువ్వు వేసిన తూకం ప్రకారమే ఆయన తూకం వేసిచ్చాడు అని ఆ షావుకారికే అపరిమితమైనటువంటి శిక్ష లాంటి పనిష్మెంట్ ఇచ్చి, ఒక ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు ఇలా చేస్తున్నావు అని ఒక ఆ షావుకారు దగ్గరికి శిక్ష పడేట్టు చేసి ఒక 10,000 రూపాయలను ఆ రైతుకి ఇప్పించాడు. My dear friends, మనం ఏదైతే నమ్ముకుంటామో, విశ్వసిస్తామో ఆ విశ్వము మనకు కలిగినటువంటి ప్రతికూల అంశాలను బ్యాలెన్స్ చేసి అనుకూల అంశాలుగా మార్చుతుంది. అదే ప్రకృతి యొక్క పరమ ఉత్కృష్టమైనటువంటి ఉన్నతమైనటువంటి లక్షణం. ఆ విశ్వాన్ని, ప్రకృతిని, భూమాతను, ఇలా పంచభూతాలను, ప్రకృతిని ఎల్లప్పుడూ నమ్మిన వారికి ఎప్పుడూ ఉపకారం జరుగుతూనే ఉంటుంది. My dear friends, మళ్ళీ ఒక స్టోరీలో కలుసుకుందాం. Thank you, thank you, thank you.